ఈ క్యాంపునకు ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. గుండె సంబంధిత వ్యాధులకు ఈసీజీ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు.
ప్రజా సమస్యల్ని అటు అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్తూ ఇప్పటికే అనేక సమస్యలకు పరిష్కారం చూపినట్టు బిగ్ టీవీ నేడు సమాజ సేవకై తన వంతుగా ముందడుగు వేస్తోంది. ఇప్పటికే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాలుగా సేవలు అందిస్తూ, ముఖ్యంగా మెడికల్ క్యాంపులు, అదేవిధంగా బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తూ ప్రజలకు తన వంతుగా సేవలు అందిస్తోంది. ఈ నేపథ్యంలో ఈరోజు విజయనగరం జిల్లా గజపతినగరం మండలం తమ్మారాయుడుపేటలో అయితే బిగ్ టీవీ అటు తిరుమల మెడికవర్ హాస్పిటల్ సహకారంతో అయితే ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహిస్తోంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి అనేక రకాలైనటువంటి టెస్టులు ఇక్కడ నిర్వహించి ఉచితంగానే అటు మెడికవర్ హాస్పిటల్ సహకారంతో అనేక రకాల టెస్టులు, అటు బీపీ కావచ్చు, అదేవిధంగా షుగర్ కావచ్చు, ఇతరత్ర వ్యాధులకు సంబంధించినటువంటి వివిధ రకాల చెకప్లు నిర్వహిస్తూ సీనియర్ వైద్యుల పర్యవేక్షణలో అయితే ఇక్కడ మెడికల్ క్యాంప్ అనేది జరుగుతూ ఉంది. అయితే ఇంతవరకు మనం ఏ ఏ టెస్టులకు నిర్వహించాము, సుమారు ఎంతమంది అయితే మెడికల్ క్యాంప్లో పాల్గొన్నది, ఇక్కడ ప్రముఖ సీనియర్ వైద్యులు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏ ఏ టెస్టులు నిర్వహిస్తున్నాము ఇక్కడ కొంచెం
ఇక్కడ అదే ఈసీజీ, నెక్స్ట్ ఇంకా షుగరు, బీపీ చూస్తున్నాం.
చెప్పండి.
అలాగే బిగ్ టీవీ తరపున తిరుమల మెడికవర్ వాళ్ళు తో కలిసి చేస్తున్న ఈ మెగా క్యాంప్ ఆల్రెడీ 100 మందికి పైగానే వచ్చారు. అందరికీ ఈసీజీ, షుగరు, బీపీ చూస్తున్నాం. కొంతమందికి ఎవరికైతే కొన్ని గుండె సమస్యలు ఎవరికైతే కొంతమంది డిటెక్ట్ అయ్యో వాళ్ళకి అక్కడ ఓపీకి ఫ్రీగా ఓపీ తీసుకొని 2D echo కూడా ఫ్రీగా చేయిస్తున్నాము. వాళ్ళని ఆల్రెడీ ఫాలో అప్ చేస్తున్నారు. కొంతమందికి ట్యాబ్లెట్స్ అవి కూడా ఫ్రీగానే పంచుతున్నారు.
సో అంటే ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో ఉండి మీరు ఈరోజు విలేజ్లోకి వచ్చి ఫ్రీగా సర్వీస్ చేయండి, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
బాగుందండి. అంటే యాక్చువల్లీ అక్కడ వరకు వీళ్ళు రీచ్ అవ్వలేరు, వీళ్ళ వరకు వచ్చి చేయడం అన్నది చాలా బాగుంది. అంటే వీళ్ళకి తెలియదు అసలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉండే డాక్టర్లు ఏదో వేరేగా ఉంటారని అనుకుంటారు. యాక్చువల్లీ వాళ్ళు వీరు ఒకటే అన్నది కొంచెం ఇలా అంటే క్యాంప్స్ ద్వారా తెలుస్తాయి. యాక్చువల్లీ బాగుంది.
సో ఇది డాక్టర్లు చెప్తున్నారు. వారు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అంటే విలేజ్లోకి వచ్చి సమాజ సేవ చేయడం, ఫ్రీగా అలాగా వైద్య సేవలు అందించడం, వారందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు చెప్పండి, ఏ ఏ రకాల మందులు ఇక్కడ ఇస్తున్నారు?
సార్ నమస్తే, నేను తిరుమల మెడికల్ హాస్పిటల్, నేను మార్కెటింగ్, నా పేరు సత్యబాబు. సో ఇక్కడ ప్రజలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడికి మేము వచ్చి మా తిరుమల మెడికల్ హాస్పిటల్ నుంచి మా డాక్టర్స్ వచ్చి, క్వాలిఫైడ్ డాక్టర్స్ అందరూ వచ్చి ఇక్కడ ఫ్రీగా మా ప్రజలందరికీ సో బిగ్ టీవీ సందర్భంగా వాళ్ళు కూడా సపోర్ట్తోనే మేము ఇక్కడ చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఏ మెడిసిన్ కావాలంటే ఆ మెడిసిన్ మేము ఒక 1,00,000 రూపాయల వరకు మెడిసిన్ తీసుకొచ్చి వాళ్ళందరికీ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. అలాగే అన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయి మా దగ్గర, యాంటీబయాటిక్స్ అన్నీ ఉన్నాయి సార్. ఆ మెడిసిన్స్ అన్నీ మేము ఇస్తున్నాం సార్ ఫ్రీగా. సో ఇంతమంది ప్రజలు వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో ఇక్కడ ఏదన్నా డిసీజ్ ఉందంటే మా డాక్టర్ గారు అక్కడికి అడ్వైజ్ చేస్తున్నారు. ఏమైనా డిసీజ్ ఉందంటే అక్కడ ఫ్రీ ఓపీ ఇస్తున్నాం. అలాగే కార్డియాలజీలో కూడా 2D free చేస్తున్నాం. ఇంకేదైనా డిసీజ్ ఉందంటే అక్కడ ఆరోగ్యశ్రీ పెట్టి మేము సర్జరీస్ ఏమైనా ప్లాన్ చేస్తాం సార్. Thank you.
So ఇది హాస్పిటల్ యాజమాన్యం కావచ్చు, సిబ్బంది చెబుతున్నారు. అదేవిధంగా ప్రజలు కొంతమంది మనతో ఉన్నారు. చెప్పమ్మ, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుందండి.
బాగానే అనిపిస్తుందా?
అదే బాగానే అనిపిస్తుంది. అదే.
పెద్ద మీరు చెప్పండి, ఇలా మీ ఊరికే వచ్చి ఇలా ఫ్రీగా వైద్య సహాయం చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
మాకు బాగా అనిపిస్తుంది. బాగా చేస్తున్నారు, చూస్తున్నారు, మందులు గట్రా బాగా ఇస్తున్నారు. మాకు చాలా బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటుందని ఆశపడి వచ్చాము అందరం.
ఓకే.
ఓకే.
సో ఇది ఇటు ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తమ ఊరికే రావడం, తమ వద్దకు వచ్చి కార్పొరేట్ హాస్పిటల్ నుంచి వైద్య సేవలు అందించడం వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. కెమెరా హరీష్తో శివశంకర్, బిగ్ టీవీ.